హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం కింద ఇప్పటికే సిలిండర్ బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బులు వచ్చినవారు ఇంకా రానివారు అందరికీ సంబంధించిన చాలా ముఖ్యమైన అప్డేట్ను ఏపీ ప్రభుత్వం తాజాగా విడుదల చేసింది సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం సో ఇక ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే అత్యంత ప్రతిష్టాత్మకంగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించింది దీపం పథకం కింద దాదాపు కోటికి పైగా గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయని గ్యాస్ కనెక్షను ఎవరి పేరుపై ఉన్నా సంబంధం లేకుండా సిలిండరు బుక్ చేసుకుంటే సబ్సిడీ డబ్బులు జమ చేస్తుంది ఈ సబ్సిడీని డిసెంబర్ ఒకటి నుంచి మార్చి ముప్పై వరకు ఒక ఆర్థిక సంవత్సరంగా లెక్కించి పంపిణీ చేస్తుంది మొదటి సిలిండర్ను గత ఏడాది డిసెంబర్ ముప్పై నుంచి మార్చి వరకు అవకాశం ఇచ్చి బుక్ చేసుకున్న వారందరికీ నలభై ఎనిమిది గంటల్లోనే దాదాపు తొమ్మిది వందల ఇరవై రూపాయలు నేరుగా ఖాతాల్లో జమ చేసింది కానీ రెండో సిలిండర్ నుంచి ప్రభుత్వం కార్పొరేషన్ విధానాన్ని తీసుకొచ్చింది బీసీలకు బీసీ కార్పొరేషన్ ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ డబ్బులు ఇవ్వడం ప్రారంభించడంతో చాలామందికి డబ్బులు సక్రమంగా జమ కాలేదు అప్పట్లో ప్రభుత్వం వన్ నైన్ సిక్స్ సెవెన్ లేదా వాట్సాప్ ద్వారా లేదా నేరుగా ఎంఆర్ఓ కార్యాలయంలో ఫిర్యాదు చేయాలని సూచించింది ఇప్పటికే రెండో సిలిండర్ డబ్బులు పెండింగ్లు ఉన్నవారు కూడా ఉన్నారు అదేవిధంగా మూడో సిలిండర్ను ఆగస్టు నుంచి నవంబర్ చివరి వరకు బుక్ చేసుకునే అవకాశం ఇచ్చి ఈసారి తొమ్మిది వందల ఇరవై రూపాయల బదులు ఎనిమిది వందల డెబ్భై రూపాయలు మాత్రమే జమ చేసింది మూడో సిలిండర్లో కూడా అదే కార్పొరేషన్ విధానం అమలు కావడంతో చాలామందికి నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు రావాల్సినవి రాలేదు ఇప్పుడు నాలుగో సిలిండర్ను రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు బుక్ చేసుకునే అవకాశం ఇచ్చింది చివరి వరకు ఆగకుండా వెంటనే బుక్ చేసుకుంటేనే సబ్సిడీ డబ్బులు సరిగ్గా వస్తాయి కానీ బుక్ చేసుకునే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలు తప్పనిసరిగా చెక్ చేయాలి మొదటిగా గ్యాస్ కనెక్షన్కు సంబంధించిన ఈకేవిసి తప్పనిసరిగా చెయ్యాలి ప్రతి సంవత్సరం కొత్తగా ఈకేబీసీ అవసరమని ప్రభుత్వం స్పష్టం చేసింది ఈకేబీసీ కోసం నేరుగా గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళవచ్చు లేదా గ్యాస్ డెలివరీ బాయ్ వద్ద ఉన్న యాప్ ద్వారా ముఖ చిత్రం లేదా వేలు ముద్రతో పూర్తి చేయవచ్చు రెండోది మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింకు ఉందా లేదా అనేది ఎన్పిసి లింకును తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి ఇది లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ సబ్సిడీ డబ్బులు రావు మీ బ్యాంకులోకి వెళ్ళి ఆధార్ లింకు ఉందో లేదో చెక్ చేసి లేకపోతే ఆధార్ జిరాక్స్ మరియు బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ ఇస్తే వెంటనే లింక్ చేస్తారు అవసరమైతే పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేసుకున్నా కూడా డబ్బులు త్వరగా వస్తాయి అంటే ఆల్రెడీ ఇప్పటికే నాలుగవ సిలిండరు బుక్ చేసుకున్న వారికి అలాగే అర్హత ఉండి కూడా మూడవ సిలిండర్ డబ్బులు పడని వారికి కలిపి ఒక సిలిండర్కి తొమ్మిది వందల ఇరవై రూపాయలు చొప్పున అంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల డెబ్భై రూపాయలు కేంద్ర ప్రభుత్వం యాభై రూపాయలు సబ్సిడీ కలిపి ఈ ఫిబ్రవరి ముప్పై తేదీ వచ్చేలోపు అంటే దాని ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన విడుదల చేసే అవకాశం ఉంది అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా కొంతమందికి డబ్బులు రాకపోవడానికి ప్రధాన కారణం బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు మరియు ఆధార్లో ఉన్న పేరు ఒకేలా లేకపోవడమే చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నా కూడా ప్రభుత్వం వేసిన డబ్బులు తిరిగి వెనక్కి వచ్చేస్తాయి కాబట్టి పేరు పూర్తిగా మ్యాచ్ అయిందో లేదో ఒకసారి తప్పకుండా చెక్ చేసుకోండి సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి થેન્ક્સ ફાર વાચિંગ